మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని గెలిపించాలని కోరుతూ ఆమె ఆడపడుచు శ్రీమతి కడియాల హిందూజా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. Darsi మండలం రాజంపల్లి గ్రామంలో మహిళలతో కలిసి హిందూజా ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ నెల 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను ఆమె అభ్యర్థించారు. అలాగే Darsi మండలం శామంతపూడి గ్రామంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాతృమూర్తి గొట్టిపాటి పద్మావతి మహిళలతో కలిసి ఇంటింటి ప్రచారం చేపట్టి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.